Friends, welcome to our channel. Pen drive open చేసి అతిపెద్ద నిజం తెలుసుకుని కనిష్క కుప్పకూలుతుంది కదా. ఈ విషయం అర్జెంటుగా మావయ్యకి చెప్పాలి అని తిన్నగా ఇంటికైతే వస్తుంది. ఏంటమ్మా కనిష్క, అంత కంగారు పడుతున్నావు అని అనగానే, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మావయ్య, ఇలా రండి అని గదిలోకి తీసుకుని వెళ్ళి పెన్ డ్రైవ్ పెట్టి వీడియోని అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా బసవ గుడిలో అమ్మవారి మెడలో ఉన్న తాళిని దొంగతనం చేసింది సిద్ధునా, వాడికంత కర్మేం పట్టింది అని చెప్పేసి బసవ కోపంతో ఉండటంతో, ఇంకా వీడియో అవలేదు మావయ్య, ఇంకొంచెం ఉంది, చివరి దాకా చూడండి అని చూపించడంతో ఒక్కసారిగా సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం చూసి బసవ సోఫాలో అయితే కుప్ప కూలిపోతాడు. ఏంటి, సిద్ధుగాడు వెల్లెళ్ళి అమ్మవారి తాళిని తీసి ఆ తులసి మెడలో కట్టాడా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి అనంగానే, గుడిలో వీడియోకి మనకి రానివ్వకుండా చేసింది సిద్ధునే మావయ్య, ఎందుకంటే తులసిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి. ఇక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యం చేయకూడదు. సిద్ధు ఆ తులసి మెడలో చీకట్లో తాళి కట్టాడు. చీకట్లో జరిగింది కనుమరుగైపోవాలి, ఎవరికీ తెలియకోకూడదు. చీకట్లో ఉన్నది చీకట్లో కలిసిపోవాలి తప్ప బయటికి రాకుండా ఉండాలి అంటే రేపే మా పెళ్లి జరగాలి మావయ్య అని అనగానే, అవునమ్మా కనిష్క, నువ్వు చెప్పింది 100కి 100 నిజం అని అనగానే, మావయ్య మీరేం చేస్తారో తెలీదు, రేపు చాలా మంచి ముహూర్తం అని చెప్పి రేపే పెళ్లికి ఏర్పాటు చేసేయండి. ఇలాంటి విషయాల్లో మనం అస్సలు లేటు చేయకూడదు. నేను ఈ పెన్ డ్రైవ్ ఎవరికీ కనబడుకోకుండా జాగ్రత్త పడతాను, మీరు పెళ్లి పనుల్లో ఉండండి మావయ్య అని చెప్పి కనిష్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే నీలిమ కనిష్క హడావుడిగా రావటం, ఇక బసవను లోపలికి తీసుకుని వెళ్ళటం, పెన్ డ్రైవ్ చూపించి వీళ్ళు షాక్ అవటం అంతా చూస్తుంది. అసలు ఆ పెన్ డ్రైవ్లో ఏముంది, వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో నాకేమో వినిపించటం లేదు, ఏదో జరుగుతుంది, ఆ పెన్ డ్రైవ్లో ఏదో ఉంది, అసలు అందులో ఏముందో నేను తప్పకుండా తెలుసుకుని తీరుతాను అని నీలిమ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడ అక్కడేమో ఉదయాన్నే ఇంట్లో హడావడి మొదలవుతుంది. జాను 16 రోజుల ఫంక్షన్ కోసం ఇంట్లో గౌరీదేవిని పెట్టి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక జాను వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉండగా ఇక రానున్న సమయం వచ్చేస్తుంది. ఇంటి ముందు కారాగుతుంది. ఇక ఇంట్లో ఉన్న పెద్దావిడ, అమ్మ లక్ష్మి, మన ఇంటికి ఎవరు వస్తున్నారో చూడండి, జాను ఉన్ను అల్లుడు గారు వస్తున్నారు అని చెప్పేసి అనగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆనందంతో గుమ్మంలోకి అయితే వచ్చేస్తారు. ఇంట్లో ఉన్న రాము అన్న జానుని చూసి బెబ్బెబ్బెబ్బే అని అనుకుంటూ జానుని హక్ చేసుకుని దగ్గరికి ప్రేమగా తీసుకుంటాడు కదా. ఇదంతా చూస్తున్న జైకి కొంచెం కూడా నచ్చదు. మరోపక్క ఇక్కడ వచ్చేసేసి తులసి వాళ్ళ అమ్మ అందరూ కూడా జానుని హక్ చేసుకుంటారు. జానుకి వీళ్ళందరి మీద ప్రేమ ఉంది, జాను ప్రేమ నాకు మాత్రమే దక్కాలి అని నేను అనుకుంటుంటుంటే వీళ్ళతో ఇంత స్వచ్ఛంగా ఇంత ప్రేమగా ఉంటుంది, వీళ్ళెవ్వరికి జాను ప్రేమ దొరకకూడదు, జాను ప్రేమ నాకు మాత్రమే దక్కాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఇక ఇప్పుడే ఫోన్ కాల్ వస్తుంది అని చెప్పేసి ఇంట్లో ఎవరూ లేరు, వాడికి ట్రీట్మెంట్ చేయండి, ఇంజెక్షన్స్ ఇవ్వండి, సిలేన్ కూడా పెట్టండి అని డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇక ఇంట్లో ఒక వ్యక్తి ఉంటాడు కదా, జై గురించి, జై గతం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి. అతను సీరియస్గా సొమ్మసిల్లి పడిపోవటం, రాత్రి టైంలో వీళ్ళ ఇంటికి రావటంతో డాక్టర్కి ఇప్పుడు రావద్దు అని మెసేజ్ పెడతారు. ఇక ఆ డాక్టర్ మార్నింగ్ టైంలో వచ్చి అక్కడ ఇంట్లో అయితే అతనికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా 16 రోజుల ఫంక్షన్కి మొత్తానికి అయితే సూత్రాలు గుచ్చాలి కదా, అందరి దగ్గర నుంచి ఒక్కొక్క నల్లపూసను తీసుకుని వచ్చి జాను మెడలో గుచ్చుతూ ఉంటారు. ఇక అప్పుడు జాను అంటూ ఉంటుంది, అక్క నిజం చెప్పాలి అంటే నీకు కూడా పెళ్ళి అయిపోతే నా 16 రోజుల పండక్కి నీ మెడలో ఉన్న మంగళసూత్రంలోని నల్లపూసను కూడా నేను తీసుకునేదాన్ని కదా అని అనగానే, నాకు పెళ్ళి అయిపోయింది జాను, కానీ పెళ్ళైపోయిందన్న విషయాన్ని ఎవరికీ చెప్పలేను. ఇక స్వతంత్రంగా మీ అందరిలాగా మంగళసూత్రాన్ని బయట పెట్టలేను. దేవుడు ఆ ఆనందం, ఆ సంతోషం నా తలరాత ఎప్పుడు ఎలా రాస్తాడో నాకే తెలీదు అని చెప్పేసేసి ఇక మన తులసి కూడా అనుకుంటూ ఉంటుంది. మామూలుగా అయితే నాకు పెళ్ళయింది, కొద్ది రోజులైతే నాకు 16 రోజుల పండగ జరగాలి కదా, అసలు భర్త ఎవరో తెలీదు, అలాంటిది ఇక నాకేం 16 రోజుల పండగ ఉంటుంది అని తులసి మడలో తనకు తానే అనుకుంటూ ఇక బాధపడుతూ, ఇక ఏమైంది, అమ్మ వదినలు అందరూ ఉన్నారు కదా, వీళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది, ఇప్పుడు మనం ఇంకా సంతోషపడాలి జాను, అయినా సరే కొద్ది రోజుల్లో నీకు పెళ్ళైపోతుంది కదక్కా, అమెరికా వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పేసేసి అక్కా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ సిద్ధు ఉదయం లేచేసరికి ఇంట్లో అంతా మామిడి తోరణాలు, బంతిపూలు హడావడి మొదలవుతుంది. నాన్న నాన్న ఏంటిదంతా కూడా అని అనగానే, రారా సిద్ధురా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, పెళ్ళి హడావడి అంటే ఆ మాత్రం ఉండొద్దా అని అంటూ ఉండంగా, పెళ్ళి హడావడి ఏంటి నాన్న అని అనగానే, తెలియనట్టు మాట్లాడతావేంట్రా, పెళ్ళి నీకే కదా అని చెప్పేసి అంటూ ఉండంగా, అది కాదు నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి అని సిద్ధు అనే లోపలే కనిష్క వాళ్ళ నాన్న అయితే వస్తాడు. నమస్కారం బావగారు, ఇక ఈరోజు సాయంత్రమేమో మా అమ్మాయి మెడలో మీ అబ్బాయి తాళి కట్టబోతున్నాడు. రేపొద్దున మీరు ఎమ్మెల్సీగా ప్రాతిపదికన మీరు ఎమ్మెల్సీ పదవిని అయితే స్వీకరించబోతున్నారు. ఇదిగోండి రేపొద్దున్న మీ ఎమ్మెల్సీ సంతకాలు పెట్టవలసిన డాక్యుమెంట్స్ అని చెప్పేసేసి ఒక్కసారిగా పేపర్స్ని ఇవ్వటంతో బసవ ముఖంలో ఆనందం. ఎందుకంటే ఏదైతే కావాలి అనుకుంటున్నాడో ఆ డాక్యుమెంట్స్, వాటికి సంబంధించిన ఫామ్స్ అన్నీ కూడా చేతిలోకి రావటం. అదేంటి బావగారు, మీరు అనుకున్నట్టుగానే ఇవాళ పెళ్ళి జరుగుతుంది, రేపొద్దున్న ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించడము అవుతుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక సిద్ధు క్షణం కూడా అక్కడ ఉండకోకుండా కోప్పడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇదేంటిది, ఇక కనిష్కతో పెళ్ళి పెళ్ళి అంటున్నారు కానీ ఈరోజు రాత్రికే పెళ్ళని చెప్తున్నాడు. అసలు ఇంత సడన్గా చెయ్యవలసిన అవసరం ఏముంది అని అనగానే, ఉంది, ఆ అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు పోగొట్టుకున్న పెన్ డ్రైవ్ మూలానా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు వదినా, పెన్ డ్రైవ్ గురించి నీకేం తెలుసు అని అనగానే, చూడు సిద్ధు, ఆ పెన్ డ్రైవ్లో ఏముందో నాకైతే తెలీదు. నువ్వు నిన్నంతా కూడా పోగొట్టుకున్న పెన్ డ్రైవు కనిష్క చేతికి వెళ్ళింది. కనిష్క ఆ పెన్ డ్రైవ్లో ఏముందో చూసి హడావుడిగా ఇంటికి వచ్చి మీ నాన్నకు చూపించింది. మావయ్య గారు ఆ పెన్ డ్రైవ్ చూసి ఒక్కసారిగా కుప్ప కూలిపోయారు. తర్వాత వీళ్ళిద్దరూ ఏం చేస్తారా అనుకుంటే ఉన్నట్టుండి నిమిషాల ప్రకారం పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నారు. రాత్రికి నీ పెళ్ళి. అసలు ఆ పెన్ డ్రైవ్లో ఏముంది సిద్ధు? కనిష్క ఆ పెన్ డ్రైవ్ చూసి షాక్ అయిపోయి మీ నాన్నకు కూడా చూపించింది. మావయ్య గారు ఎందుకని అంత కంగారు పడ్డారు అని అనగానే, ఏంటి పెన్ డ్రైవ్ కనిష్క చేతిలో ఉందా? అంటే ఇంతకాలం నేను ఏదైతే జరగకూడదనుకున్నానో, ఎవరైతే చూడకూడదు అనుకున్నానో వాళ్లకు నిజం తెలిసిపోయిందనమాట. అంటే కనిష్కకు నాన్నకు నిజం తెలిసిపోయినప్పటికీ కూడా ఇంకా నాకు ఈ పెళ్ళి కనిష్కతో జరగాలని ముహూర్తం ఖరారు చేశారనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, ఈ పెళ్లి జరగదు వదినా అని అనగానే, ఏంటి సిద్ధు అంత స్ట్రాంగ్గా చెప్తున్నావు అని అనగానే, అవును వదినా ఈ పెళ్ళి జరగదు అని అనంటూ ఉండగా, అంటే ఏం ప్లాన్లు వేస్తున్నావు? అసలే రేపొద్దున్న మావయ్య ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఈ టైంలో నువ్వేదైనా చేసావని తెలిసిందే అనుకో, తర్వాత రాజకీయ భవిష్యత్తే ఉండదు అని నీ మీద కోప్పడతారు అని అనగానే, నేను చేస్తాను వదినా, నేనంతా చూసుకుంటాను కదా, నా చేతికి మట్టంటుకోకుండా నేను చేస్తాను అని చెప్పేసి సిద్ధు అనటంతో, ఏంటో సిద్ధు నీ కాన్ఫిడెంట్ లెవెల్ చూస్తుంటుంటుంటే నువ్వు ఏదో చేసేటట్టే ఉన్నావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి కనిష్క ఫోన్ చేస్తుంది సిద్ధుకి. సిద్ధుకి కాల్ చేసి, సిద్ధు సాయంత్రమే మన పెళ్ళి కదా, అందుకోసమే ఇంట్లో వాళ్ళు నన్ను గుడికి వెళ్ళమని చెప్పేసి అంటున్నారు, గుడికి నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని అనగానే, లేదు కనిష్క, రాత్రికే కదా పెళ్ళి, ఇంట్లోంచి బయటకు రాకూడదు, ఇక్కడ కూడా నాకు పెళ్లి కొడుకుని చేసే పనులు అవి ఇవి ఉన్నాయి అంటున్నారు, నువ్వు ఒక్కదానివే వెళ్ళు అని అనగానే, అలాగే సిద్ధు, ఇదేంటిది పెళ్లి గురించి మాట్లాడంగానే హ్యాపీగా ఉన్నాడు అంటే ఇక ఏ దారి లేక సిద్ధు నన్ను పెళ్లి చేసుకోవడానికి తల ఉంచాడనమాట. పోనీలే, ఏదో రకంగా సిద్ధు అన్న మెడలో తాళి కట్టడం కావాలి, కానీ ఇవన్నీ నాకెందుకు, అక్కడ సిద్ధు పెళ్లి కొడుకుగా రెడీ అవ్వాలి అంటున్నాడు అంటే ఈ పెళ్లికి ఎటువంటి ప్లాన్లు వేయట్లేదనమాట అని చెప్పేసేసి ఇక వెంటనే ఇక అక్కడ కనిష్క వాళ్ళ అమ్మ ఇద్దరూ అయితే ఇక గౌరీ పూజ చేయించుకోవటం కోసం ఇంటికి గుడి దగ్గరికైతే వెళ్తారు. ఇక వెంటనే గౌరీదేవి పూజ మీకే కదమ్మా, రాత్రికి పెళ్ళంటున్నారు, అమ్మవారికి పూజ చేయండి, అదిగోండి ఆ కోనేట్లో ఉన్న నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ అభిషేకం చేయండి, తప్పకుండా పెళ్ళి సక్రమంగా జరుగుతుంది అని అనగానే సరే పంతులు గారు అని చెప్పేసి కోనేటి నుంచి నీళ్లు తీసుకొని వస్తూ ఉంటుంది. నీళ్లు తీసుకొని వచ్చిన తర్వాత లోపలికి వెళ్తూ ఉండంగా పెళ్ళికి తెగ సంబరపడిపోతున్నావు కదా అని ఒక సోదావుడైతే ఇంత పెద్ద బొట్టు పెట్టుకుని కనిపిస్తుంది. అవును, నా పెళ్ళి అని నేను ఎవరికీ ఫ్రెండ్స్కి కూడా ఎక్కువగా చెప్పుకోలేదు, మీకెలా తెలిసింది అని అనగానే బెజవాడ దుర్గమ్మ చెప్పింది, కంచి కామాక్షమ్మ చెప్పింది, నిజం చెప్పమని పంపింది అని అనగానే నిజం చెప్పమని పంపిందా, ఏంటా నిజం సోదమ్మా అని చెప్పి కనిష్క అడగంగానే ఏమైందా, ఇంతకాలం నువ్వు మనసు పడిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకున్నావే కూనా, కానీ అందులో ఎటువంటి తప్పు లేదు, కానీ ఇప్పుడు చేసుకోవాలనుకుంటున్నావు చూడు, ఇప్పుడు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని అనగానే నేను అప్పుడు ప్రేమించింది ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నది ఒకరినే కదా, అలాంటప్పుడు నేను తప్పు చేసిందాన్ని ఎలా అవుతాను అని అనగానే నువ్వు ప్రేమించినప్పుడు అతనికి ఎటువంటి దోషాలు లేవే తల్లి, కానీ అతనికి ఇప్పుడు సర్పదోషాలు వచ్చినాయి, రాహుగండాలు వచ్చాయి, అలాంటి వ్యక్తిని ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం పతనమైపోతుంది, ఇక నీ ప్రాణాలకే ప్రమాదం, ఇక నీ తల్లి నీ తండ్రి ప్రాణాలకు కూడా ప్రమాదం, ఇక వాళ్లకు భవిష్యత్తే లేకుండా పోతుంది, ఇప్పటిదాకా జీవితంలో ఎదిగిన వాళ్ళు కాస్త అధపాతాళానికి తొక్కబడతారు అని అనగానే అసలు నువ్వేం చెప్తున్నావు, సిద్ధుని నిన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని అనగానే ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకోబోయిన వ్యక్తికి మునపటే పెళ్లి జరిగిపోయింది కాబట్టి, అతను ఒక అమ్మాయి మెడలో తాళి కట్టేశాడు కాబట్టి, ఆ అమ్మాయికి కాలసర్ప దోషాలు ఉన్నాయి కాబట్టి ఆ అమ్మాయి జీవితం అలా ఏడ్చింది. ఆ అమ్మాయి జీవితానికి ఎన్నో దోషాలు ఉండి ఎన్నో గండాలు ఉన్న అమ్మాయి మెడలో తాళి కట్టడంతో ఆ దోషాలు ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తికి కూడా భర్తగా సంక్రమించాయి. ఆ భార్యాభర్తల బంధం పూర్తిగా దూరం అవ్వకోకుండా ఇప్పుడు నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఆ దోషాలు గండాలు నిన్ను పట్టి పీడిస్తాయే తల్లి, తద్వారా నీ తల్లిదండ్రుల జీవితం కూడా అఘోర గోచమంగా మారబోతుందే తల్లి అని చెప్పేసేసి ఇక నువ్వు ఇంకా నేను పెళ్ళే చేసుకోవాలి అనుకుంటే నీ జీవితం ప్రాణాలకి ప్రాణాపాయం దాకా వస్తుంది, ప్రాణాలు గండం నుంచి గట్టెక్కలేవు, నీ ప్రాణాలకి ప్రమాదం, నీ తల్లిదండ్రుల భవిష్యత్తుకి ప్రమాదం. ఎందుకంటే సిద్ధు మునుపటిగా ముందు తాళి కట్టిన అమ్మాయి అంత ఆషామాషి అమ్మాయి కాదు, ఎన్నో దోషాలున్న అమ్మాయి. ఆ దోషాలు ఆ భర్తకు వస్తాయి, ఆ భర్త నీ మెడలో తాళి కడితే నీకు, నీ నుంచి నీ తల్లిదండ్రులకి వస్తాయి, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఆవిడైతే వెళ్ళిపోతుంది. ఇక నీళ్ళ బిందె పట్టుకొని ఒక్కసారిగా కనిష్కకు మైండ్లో ఏం చెప్పాలో అర్థం కాకుండా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉండటంతో అమ్మవారికి అభిషేకం చెయ్యమ్మా అని అనటంతో అమ్మవారికి కాకుండా పక్కన ఎక్కడో అభిషేకం చేసి బిందెను కింద పడేస్తుంది. బిందె బొటన వేలు మీద పడుతుంది. వేలులో నుంచి కొంచెం రక్తం కూడా వస్తుంది. అరెరరే, శుభమా అని పెళ్లి చేసుకుంటుంటే రక్తం కల చూసావేంటి అని చెప్పేసి వాళ్ళమ్మ అక్కడ పసుపు తీసుకుని పెడుతుంది. అమ్మవారికి అభిషేకం చేయకోకుండా నీళ్లను కింద పారబోసావేంటమ్మా, తెచ్చినట్టే తెచ్చి చేజార్చేసావేంటి? ఇదిగో ఇక అమ్మవారికి ఎటువంటి తప్పు జరగకుండా ఉండాలని దండం పెట్టుకోండి, అంతకు మించి మనం ఏం చేయగలం చెప్పండి అని వాళ్ళు చెప్పటంతో పంతులు గారు చెప్పిన మాట విని కనిష్క అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కనిష్కను తన చుట్టాలందరూ కూడా అందంగా పెళ్లి కూతురుగా తయారు చేస్తారు. అంతా ముస్తాబవుతుంది. ఇక పెళ్లి కూతురుగా బసవ ఇంటికి కూడా వచ్చేస్తుంది. బసవ ఇంట్లోనే సింపుల్గా పెళ్లిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అక్కడ సిద్ధుని కూడా పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. సిద్ధు, కనిష్క పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి ఇంటికి వచ్చేసింది. నువ్వు కూడా పెళ్లి కొడుకుగా రెడీ అయిపోయావు. కానీ ఇప్పుడు మీ ఇద్దరిని పీటల మీద కూర్చోపెట్టడం ఒకటే ఆలస్యం ఉంది. కానీ నువ్వేంటి ఇక ఈ పెళ్లి జరగదని చెప్పావు, కానీ నాకెక్కడా ఎటువంటి జరగదు అన్న ఆలోచనే రావటం లేదే అని అనగానే, లేదు వదినా, తప్పకుండా ఈ పెళ్ళి ఆగిపోతుంది, చూస్తా ఉండు, కనిష్కకు నేను ఇచ్చిన జలక్ అలాంటిది అని చెప్పేసి సిద్ధు సోదమ్మాయికి డబ్బులు ఇచ్చి ఏ రకంగా చెప్పమని చెప్పాడో ఆ రకంగానే కనిష్కకు బెదరకొట్టడంతో కనిష్క పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. కానీ భయపడుతూనే ఉంటుంది. పీటల మీద కూర్చోపెడతారు. ఆ తర్వాత ముహూర్తానికి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. పెళ్లికి రెడీ అవుతూ ఉంటారు. ముహూర్తానికి తాళి తీసి కనిష్క మెడలో తాళి కడుతూ ఉండగా, చచ్చిపోతానా నేను, చచ్చిపోతానా, అమ్మో నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చావకూడదు. తులసి మెడలో ఉన్న తాళిని తెంచేసిన తర్వాత వాళ్ళకి ఒకరికొకరు దూరం అయిపోయిన తర్వాత సిద్ధు కట్టిన తాళి తులసి మెడలో లేకోకుండా నా మెడలో ఉండేటప్పుడు మాత్రమే నాకు మంచి జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఈ పెళ్లి జరగకోకుండా ఉంటేనే మంచిది అని, వద్దు నువ్వు నాకు తాళి కట్టద్దు, వద్దు తాళి కట్టద్దు అని సిద్ధు మెడలో ఉన్న తాళిని తీసి ఇసిరి కొడుతుంది కనిష్క. ఇక బసవరాజుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఎప్పుడెప్పుడు సిద్ధుతో తాళి కట్టించుకోవాలా అని రెడీగా ఉన్నా ఇక మన కనిష్క సిద్ధు తాళి కడుతుంటుంటే వద్దు అని తాళిని విసిరి కొట్టడంతో అందరూ షాక్ అయిపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. పెళ్లి దాకా వచ్చి ఇక కనిష్క తనంతటి తానే పెళ్లి వద్దు అని చెప్పేసి అంటుంది. ఇక పెళ్ళి వద్దు అని చెప్పి తర్వాత కొన్ని రోజుల్లో నేనే పెళ్లికి ముహూర్తం పెట్టుకుంటాను అని చెప్పేసేసి తులసి మెడలో తాళిని ఏ రకంగా తీయాలా అనే ఆలోచనలో పడుతూ ఉంటుంది తులసి. ఇక కనిష్క అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది? జాను 16 రోజుల పండుగ జరుగుతుంది. జాను మెడలో కొత్తగా పుస్తెలు పడతాయి.
పుస్తెలు పడిన రోజు తన కట్టుకున్న భర్త ఒక పెద్ద సైకో అన్న నిజం జానుకి ఏ రకంగా తెలియబోతుంది? ఇన్నాళ్ళకి జానుకి తన భర్త మీద అనుమానం అనేది ఏ రకంగా వస్తుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.